హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వచ్చేసి దేవి నవరాత్రులు మొదలయ్యేవి కదండి. అందుకని మా వీధిలో దేవి అమ్మవారిని నిలబెట్టారు. అందరూ భవానీలు అందరూ కలిపి ఈరోజు దేవి అమ్మవారికి వెండి కిరీటము తేవడానికి వెళ్ళారు. అందరూ ఆడవాళ్ళు కూడా వెళ్ళారు. చూడండి ఒకసారి, మందు కాల్పుతో అందంగా వీధంతా ఊరేగించి ఆ కిరీటాన్ని తెచ్చేటప్పుడు చలివిడి, వడపప్పు, కావుళ్ళన్నీ తెచ్చారు. చూడండి ఎంత బాగా తెచ్చారో సారీ, అమ్మవారి సారీ ఆడపడుచులందరూ చాలా బాగా తెచ్చారు. చూడండి ఒకసారి అమ్మవారి సారీని. అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి దర్శించుకున్నారు అందరూ కలిపి. ఆడవాళ్ళందరూ, భవానీలు అందరూ చాలామంది ఉన్నారు గుడి దగ్గర. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.